అండి, నేను మీ నాగరాజుని. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్. ఎందుకు అంటున్నానంటే అఖిల భారత పద్మశాలి సంఘ మహాసభలు హైదరాబాద్లో నిర్వహించారు. ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితుడిగా వచ్చారండి. ఈ సభలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చే సభలో మా కోసం, మా పద్మశాలి బిడ్డల కోసం ఎన్ని హామీలు ఇస్తారో, ఏ చేనేత బిడ్డ ఆత్మహత్య చేసుకోకుండా ఆపుతారో, వీళ్ళు ఎలాంటి హామీలు ఇస్తారో అని ప్రతి పద్మశాలి బిడ్డ ఎదురు చూసిందండి. కానీ ఈ సభలో కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం చెప్పుకుర్రు, రేవంత్ రెడ్డి గారిని పొగుడుతందుకే కాంగ్రెస్ ప్లీనరీగానే ఈ సభను వాడుకుర్రు. గత ప్రభుత్వం తిట్టేందుకే ఈ సభ ఉపయోగపడ్డదే గాని ఏ పద్మశాలి బిడ్డలు ఆదుకుంటందుకు ఈ సభ ఉపయోగపడలేదండి. దీనిపై అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామి గారు కానీ, తెలంగాణ ప్రాంత అధ్యక్షుడు కమర్త మురళి గారి ఖచ్చితంగా పద్మశాలి సమాజానికి వాళ్ళు వివరణ ఇవ్వాల్సిందే అండి. ఎందుకు అన్నానంటే ఇదే సభలో, ఇదే రేవంత్ రెడ్డి గారు ఉన్న సభలో ఒక షోలాపూర్ నుంచి వచ్చిన ఎంపీ ప్రియాంక షిండే గారు ఏకంగా కోటి రూపాయలు వా ప్రాంతంలో షోలాపూర్లో నిర్మించబోతున్న మార్కండేయ స్వామి టెంపుల్ కోసం 1 కోటి రూపాయలు రేవంత్ రెడ్డి గారిని చందా అడిగారండి. దానికి ఆయన నిర్మోహమాటంగా నేను చందా ఇస్తున్నానని చెప్పేసి ఆమెకు వాళ్ళ కోటి రూపాయల చందా ఇచ్చారండి. మరి అదే సభలో ఉన్న మన పద్మశాలి సంఘం నాయకులు కందగట్ల స్వామి గారు కానీ కమర్త మురళి గారు ఎందుకు అడగలేకపోయారనేది వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్నానండి.